ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ లావణ్య. బాబు జగ్జీవన్ రామ్ సేవలు మరువలేనివని అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బక్క నరేంద్ర తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నరేంద్ర మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడుతూ సామాజిక మానవత్వం కోసం అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరుగని పోరాటం కొనసాగించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి బేత్రి విజయకుమార్, మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు కమలుద్దీన్, మేడ్చల్ మండల ప్రధాన కార్యదర్శి ఏర్పులహరి, కోఆర్డినేటర్ గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతిని పురస్కరించుకొని ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ, ఒకవైపు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ, మరోవైపు సామాజిక అట్టడుగు వర్గాల కోసం అహోరాత్రులు పోరాటం చేసిన రాజకీయ విప్లవ యోధుడు బాపు జగజీవన్ రావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తున్న తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం. ఈ యొక్క కార్యక్రమంలో మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు కమలుద్దీన్ గారు, అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బేత్రి విజయ్ కుమార్ గారు, మేడ్చల్ మండల ప్రధాన కార్యదర్శి హరిబాబు గారు మరియు కోఆర్డినేటర్ గడ్డం వెంకటేష్ గారు, నేను మీ పక్క నరేంద్ర పాల్గొనడం జరిగింది.
జై భీమ్.
జై భీమ్.
జై జగజీవన్ రామ్.
జై జై.